అది సమ్మర్ సీజన్. ఆహారం దొరకడం ఎంతో కష్టం. ఆహారం కోసం వెతికి వెతికి అలసిపోయిన ఓ పిచ్చుక చెట్టు పైన కూర్చుంటుంది. అదే చెట్టు కింద ఒక చీమ ఎక్కడో బెల్లం గడ్డ వాసనొస్తుంది. ఎక్కడబ్బా, నేను ఇప్పటికీ చాలాసార్లు ఇక్కడే వెతికాను, ఆ వాసన ఇక్కడే వస్తుంది అంటూ ఇంట్రెస్టింగ్గా వెతుకుతుంది. ఇంతలో తన స్నేహితుడు, బాలు, నేను పక్కనే ఉన్న కొలనులో నీళ్లు తాగడానికి వెళ్తున్నా అని చెప్పి వెళ్ళిపోతుంది. సరే వెళ్ళు మిత్రమా, నాకు కావలసింది ఇక్కడే ఎక్కడో ఉంది అంటూ వెతకడం మొదలు పెడుతుంది. అమ్మయ్యా, అనుకున్నా ఇది ఇక్కడే ఉంటుందని, నాకు దొరకకుండా పోతావా, ఇప్పుడు చూడు దీన్ని ఎలా మోసుకెళ్తాను. ఇంతలో అటుగా వచ్చిన పిచ్చుక, ఒక్కసారి ఆగు, నీతో మాట్లాడాలి అని ఆపుతుంది. తీయటి బెల్లాన్ని చూసిన చీమ కంట్రోల్ చేసుకోలేక ఒక పక్క తింటూనే ఉంటుంది. అప్పుడు పిచ్చుక, ఈ బెల్లం గడ్డ నాది, నేను తింటుంటే జారి కింద పడింది, ఇంతలో నువ్వు ఎత్తుకొని వెళ్తున్నావు అంటూ కోపంగా తోసేస్తుంది. బలహీనమైన చీమ ఏమీ చేయలేక వెళ్ళిపోతుంది. తనని మోసం చేసి బెల్లం తీసుకుందనే బాధతో చీమ, నేను కష్టపడి వెతుక్కుంటే నా దగ్గర నుంచి లాక్కుంది అంటూ చీమ చాలా బాధపడుతుంది. అలా నీరసంగా వెళ్తున్న చీమ కళ్ళకి దూరంగా ఆహారం కనిపిస్తుంది. అది కొంచెం కాదు, చాలా. అది చూసిన చీమ కడుపు నిండా తిని మోయగలిగినంత నెత్తి మీద పెట్టుకొని హ్యాపీగా పోతుంది. ఒకరిని మోసం చేసి సుఖపడ్డవాడు చరిత్రలోనే లేడు. అలాగే కష్టపడి కూడా ఒకళ్ళ చేతిలో మోసపోయిన వాడు ఎప్పుడూ అలా ఉండరు. తన కష్టం బోనస్గా తిరిగి వస్తూనే ఉంటుంది, ఈ కథలాగా. మా స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.